భండన భీముడార్త జన బాంధవుడుజ్వల బాణతూణ కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమికలేడనుచున్ గడగట్టి భేరికా ఢాండ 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 నినదంబుల జాండ మునిండ మత్త వేదండమునెక్కి చాటదన్ దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యము రామదాసుగా ప్రసిద్ధి చెందిన కంచర్ల గోపన్న రాసినటువంటి దాశరథి శతకములోనిది. దీని యొక్క భావము: ఓ దయార్ద్ర హృదయ, దీనజన బాంధ, ఆర్తజన రక్షక, అయోధ్యాపురి నివాస దశరథ మహారాజా పుత్ర శ్రీరామచంద్ర, యుద్ధం చేయడంలో ప్రసిద్ధిగాంచిన వాడవు, భక్తజన బాంధవుడు, కోదండముతో ఉజ్వల బాణతూణీరాలు వేయగల భుజబలము సంపద కలిగినటువంటి రాముడిని మించినటువంటి దేవుడు మరొకడు లేడు అని ఢామ్ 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 అని డంకా బజాయించి భూమండలమంతా వినబడేలా మదించిన ఏనుగు మీద ఎక్కి చాటుతాను అని రామదాసు వర్ణిస్తున్నాడు రాముడు గురించి.